Millet Mowers Changing the way world eats by Tenali Double Horse డ్రీమ్ వరమహాలక్ష్మి సిల్క్స్ మా ఇంటికి రండి మరి నేను వచ్చేసాను విష్ణుప్రియ ఇంటికి విష్ణుప్రియ ఎవరనుకుంటున్నారా బుల్లితేరా నటి మరి విష్ణుప్రియ శ్రావణ మాసం వచ్చిందిగా శ్రావణ మాసం వచ్చిందంటే అమ్మాయిలు ముఖ్యంగా పెళ్ళైన మహిళలు ఆ వరలక్ష్మీదేవిని కొలుస్తూ పూజలు చేస్తారు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు మద మరి ఇవాళ మొదటి శ్రావణ శుక్రవారం ఈ సందర్భంగా విష్ణుప్రియ ఇవాళ వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది మా ఇంటికి రండి అంటే మనల్ని ఆహ్వానించింది మరి మనం వచ్చేసాం చూడండి ఎంతో అందంగా ఇంటిని అలంకరించారు పువ్వులతో తోరణాలతో వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది మనం కూడా అందులో భాగమై పూజను పూజ చేసుకుందాం ఆ తర్వాత వరమహాలక్ష్మి సిల్క్స్ వారు అందించిన పట్టు చీరను తనకు అందిద్దాం పదండి మా ఇంటికి వచ్చినందుకు చాలా చాలా సంతోషం థ్యాంక్ యూ వారిని చాలా అందంగా అలంకరించారు విష్ణుప్రియ థ్యాంక్ యూ అండి ఎప్పుడు మీరే చేస్తారా అంటే ప్రతిసారి ఇంత లీజర్ టైం అయితే ఎప్పుడు దొరకలేదు టైం నాకు అమ్మవారి దయ వల్ల ఒక మూడు రోజులు ఉంటే అప్పటి నుంచి అనుకుంటున్నా ఎందుకు ప్రతిసారి మనము ఒక విగ్రహం తెప్పించి పెట్టుకోవడము ఓన్లీ కలిసి మాత్రమే చేస్తున్నాము ఒకసారి ట్రై చేద్దాము అని అనుకున్నా అమ్మవారి దయ వల్ల అండ్ బ్లెస్సింగ్స్ వల్ల చాలా చాలా బాగా మన ఇంటికి అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు వచ్చింది కాదు ఇంత పెద్ద అమ్మవారు ఉంటే యాక్చువల్గా ప్రతిరోజు కూడా అభిషేకాలు అవి చేయాలంటారు కదా మరి ఇప్పుడు మనం అమ్మవారిది నార్మల్గా మనము బిందే కలిస వీటితో చేసుకున్నాం కాబట్టి అది అయిపోయిన తర్వాత అమ్మవారి తీసి అప్పుడు తర్వాత రోజు మళ్ళీ మనము హారతి ఇవన్నీ ఇచ్చి నైవేద్యం పెట్టి అప్పుడు ఓకే అంటే మీరు భక్తి చిన్నప్పటి నుంచి ఎక్కువేనా మీకు అంటే మామూలుగా ఉండేది మేము ఉన్నప్పుడు గుడివాడ అంటే విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ కి ఎక్కువ తీసుకెళ్తూ ఉండేవారు తర్వాత తిరుపతి వెళ్ళే వాళ్ళం అనమాట చాలా చిన్నప్పుడు బట్ హైదరాబాద్ వచ్చిన తర్వాత వాటన్నిటికీ కొంచెం దూరంగానే ఉన్నాను కాకపోతే ఉండేది అండ్ అయిన తర్వాత నుంచి ఓకే అంటే మీ అత్తగారు మామూలుగా వరలక్ష్మి వ్రతం అనేది చేసుకునేవారు బట్ అప్పుడు మనకి పెళ్లి కాని పిల్లలు చేసుకోకూడదు కాబట్టి అంత తెలీదు పెళ్ళయ్యాక ఫస్ట్ నోమ్ అప్పటి నుంచి కూడా ఇంకా ఎవ్రీ ఇయర్ ఇది చాలా పవిత్రంగా చేసుకోవాలి అని చెప్పి ఇంకా అత్తయ్య ఎంకరేజ్మెంట్ తో అలా ఓకే సిద్ధు సిద్ధుకి కూడా భక్తి ఎక్కువేనా సిద్ధుకి చాలా ఎక్కువ అవునా ఓకే ఇంకా చాలా వరకు తను చాలా హెల్ప్ చేశారు ఇవన్నీ నా ఒకదాంతో ఎక్కడవుతుంది ఇక్కడ మొత్తం అంతా ధన ఇవి అన్ని కూడా తనే డెకర్ చేశారు అండ్ ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు ఫ్రూట్స్ ఓకే ఇవి ఇంకా ప్రసాదాలు ఇవన్నీ కూడా అత్తయ్య చేశారు అనమాట అంటే వంటింట్లోకి మనం కాదు తక్కువ వెళ్తాం ఓకే ఇంకెక్కడ టైం ఉంటుంది ఫాస్టింగ్ ఫాస్టింగ్ ఉంటారా ఫాస్టింగ్ లేదండి అంటే పూజ అయ్యేంత వరకు ఫాస్టింగ్ ఏం కోరుకున్నారు విష్ణుప్రియ అమ్మవారిని మనం కోరుకున్నవి బయటికి చెప్పుకోవాలి అవునా అంటే నేను ఏదో ఒక కోరిక కోరుకుని ఎప్పుడు పూజ చేయలేదు ఓకే మనకి ఏం కావాలంటే అది అమ్మవారే ఇస్తారు కాబట్టి ఇంకా కోరికలు ఏం పెద్దగా లేవు ఓకే చాలా చక్కగా అలంకరించారు కదా నాకు అమ్మవారికి వేసిన ఆ దండ నచ్చింది అవేం పూలు అమ్మవారిని కదంబ వనవాసిని అని అంటారంట ఎందుకని ఆ ఫ్లవర్స్ అనేవి చాలా చాలా కష్టం యాక్చువల్గా నేను ఎంత మొత్తం మన హైదరాబాద్ అంతా ఎక్కడ తెలిసిన వాళ్ళు కానీ అడగని వాళ్ళు అంటూ ఎవరు లేరు చాలా ట్రై చేసాం అంతా మనకి గ్రీన్ కలర్ లోనే దొరుకుతున్నాయి కానీ ఫ్లవర్స్ దొరకట్లేదు ఓకే సో నేను ఎక్కడో ఒక బ్రదర్ నాకు పరిచయం అయ్యి నిజాంపేట్ దగ్గర నుంచి బస్ లో పంపించారు ఒక పది చెట్లకి సంబంధించిన అది అవి అంటే ఇంకా అయిపోవచ్చాయి బట్ ఎప్పుడు కూర్చున్నప్పుడు అది అంత అది ఒక వైబ్రేషన్ దాని తర్వాత చాలా గట్టిగా కూడా ఉన్నాయి కానీ నాకు ఎందుకు అనిపిస్తుంది ఏదైనా నేను అనుకున్నప్పుడు అమ్మవారికి ఏది కావాలో అది అమ్మవారే పిలుచుకుని తెప్పించుకుంటారు అని చెప్పి సో నిన్న నైట్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చాయి ఫ్లవర్స్ ఓకే అంతా నిద్ర లేకుండా ఉండొచ్చు మీకు మొత్తం అంతా అలంకరణ ఇవన్నీ అయ్యేటప్పటికి టూ అయింది దాని తర్వాత మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ అలా అన్ని పూజ అది చేసుకున్నాం అండ్ ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటి అంటే చాలా చాలా బ్లెస్డ్ గా అనిపించింది నేను చేసుకుంటాం ఎవ్రీ ఇయర్ మనకి పూజారి అందుబాటులో ఉన్నప్పుడు మాకు దగ్గరలో ఉన్న పిలుచుకుంటాం బట్ దిస్ టైమ్ ఏంటి అని అంటే అరుణాచలంలో మనకి అభిషేకం చేస్తారు కదా అగ్నిలింగం కి ఆయన అనుకోకుండా హైదరాబాద్ వచ్చారు ఓకే సో అయితే నేను ఏదో ఒక రోజు వస్తానమ్మా విజిట్ చేస్తాను అని అన్నారు నిన్నగాని ఈ రోజు కానీ వస్తాను అని అన్నారు సార్ ఈ రోజు ఇలా పూజ చేసుకుంటున్నాము అని అన్నారు అయితే నేను వచ్చి నీకు అష్టోత్తరం పూజ అవి చేసి వెళ్తాను అని అన్నారు సో అందుకే ఇంత ఎర్లీ మార్నింగ్ లేచి చేసుకోవడం వల్ల ఇది అనిపించింది అంటే ఇన్ని ఇయర్స్ అంటే ఎవ్రీ ఇయర్ కూడా మనకి ప్రతిసారి ఇంకా బాగా జరుగుతుంది ఇంకా బాగా జరుగుతుంది అని అనిపిస్తూ ఉంటుంది కదా సో ఈ ఇయర్ ఇది ఒక స్పెషల్ న్యూస్ అండ్ మాకు చాలా బ్లెస్డ్ గా అనిపించింది అంతే అంతే సో మీది లవ్ మ్యారేజ్ కదా ఎవరు ఎవరిని ప్రపోజ్ చేశారు ఎవరిని ఎవరు ప్రపోజ్ చేయలేదు ఇంట్లో వాళ్ళే మా ప్రపోజల్ మా ఇంటి మా దగ్గర పెట్టారు ఓకే కానీ ఇన్ని ఇయర్స్ అయినా పెళ్ళయి ఇప్పటికీ కూడా మీరు న్యూలీ మ్యారీడ్ కపుల్లా ఉంటారు ఇద్దరు కూడా చాలా క్యూట్ గా మీకు అంత పెద్ద బాబు ఉన్నాడు అంటే అసలు మీరే పిల్లల్లా ఉన్నారు అనిపిస్తుంది సో ఇప్పుడు ప్రెసెంట్ ఏం చేస్తున్నారు ప్రెసెంట్ అయితే ఇప్పుడు మనకి టీవీ సీరియల్స్ ఏం చేయట్లేదు ఐమ్ డూయింగ్ అ మూవీ ఒకటి ఓకే దాని తర్వాత ఒక సిరీస్ ఒకటి ఉంది అంతే ప్రెసెంట్ అంటే బాగా సెలెక్టెడ్ గా చూసుకొని చేసుకోవాలి అని అండ్ తను జమ్నీకి ఒకటి చేస్తున్నారు అండ్ ఒక టూ ఛానల్స్ లో న్యూ ప్రాజెక్ట్స్ అనేవి అంటే స్టార్ట్ అయ్యాయి బట్ ఇంకా మనం అవి ప్రోమోస్ రాకుండా బయటకి చెప్పకూడదు కాబట్టి ఇట్స్ వెరీ కాన్ఫిడెన్షియల్ అంటే మూవీ గురించి కూడా చెప్పరా మీరు చేస్తున్న మూవీ లేదు లేదు అవునా ఇంకా ఏం చెప్పలేదు అంటే వాళ్ళు మంచిగా పోస్టర్స్ ఇవన్నీ కూడా రిలీజ్ చేయాలి అని అనుకుంటున్నారు కాబట్టి అప్పుడే ఏం రివీల్ చేయట్లేదు అంటే అబౌట్ యువర్ క్యారెక్టర్ డెఫినెట్ గా అది చూసిన తర్వాత చాలా మంది ప్రౌడ్ గా ఫీల్ అవుతారు అంటే నార్మల్ గా ఎప్పుడు ఒక ఫన్నీ వేలో చేసే ఒక రౌడీ గర్ల్ లాగా చేయటం అనేది కొంచెం పెద్ద విషయం లైక్ ఫైట్స్ యాక్షన్ పార్ట్ ఎక్కువ ఉంటది అందులో ఓకే ఇన్స్టాలో కూడా ఎప్పటికప్పుడు చాలా అప్గ్రేడ్ అవుతూ ఉంటారు కదా మీన్స్ ఎప్పుడు యాక్టివ్ గా ఉంటారు అదే కదా ఆర్టిస్ట్ అంటే అంతే ఎందుకంటే మాక్సిమం ఏంటి అని అంటే ఇన్స్టాగ్రామ్ లో మనం ఏదైనా ఒక శారీ కట్టుకునేటప్పుడు కానీ ఒక జ్యువెలరీ పెట్టుకునేటప్పుడు అలాగా మన ఫ్రెండ్స్ ఎవరైతే మన పేజ్ ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ కూడా చాలా చక్కగా అక్క ఇది ఎక్కడ తీసుకున్నారు ఇదేంటి అని అడుగుతూ ఉంటారు అండ్ ఇంకొకటి ఏంటంటే పర్టికులర్ గా ఫెస్టివల్స్ అప్పుడు మనం ఒక పోస్ట్ పెట్టి వాళ్ళందరినీ విష్ చేయడం వల్ల వీళ్ళు మన వాళ్ళు అనే ఒక ఫీల్ కలుగుతుంది అండ్ మనకు ఉన్నది కూడా అదే కదా ఫ్యామిలీ అని అనిపిస్తూ ఉంటుంది సో అందుకే ఎవ్రీ నా అప్డేట్స్ ఇవన్నీ కూడా నేను నేను బట్ ఎప్పుడు అనుకోలేదు సోషల్ మీడియా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అది అని ఇప్పటి వరకు మంచి లవ్ ఇచ్చారు నాకు ఓకే సో ఎట్లా మీ అత్తగారి సపోర్ట్ ఎట్లా ఉంటుంది ఇంట్లో ఎందుకంటే మీరు సపోర్ట్ ఎలా ఉంటుంది అని ఎందుకంటే నేనన్నా కొంచెం ఎక్కువ టైం పడుకుంటాను కానీ అత్య టూ అవర్స్ వన్ అండ్ హాఫ్ అవర్ పడుకుని ఉంటారు అంటే ప్రసాదాలు ఇవన్నీ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది కదా ఇక్కడే కూర్చున్నాను నేను అలా అనమాట ఖాళీ టైంలో ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడతారు టెంపుల్స్ బికాస్ తిరుపతి ఎక్కువ వెళ్తాము అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మా పిన్ని అమ్మలాగా అనమాట మా ఇంటికి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాం టూ డేస్ త్రీ డేస్ ఖాళీ దొరికింది అంటే అయాష్ కి మా బాబు ఓకే మీ అత్తగారి మీ బాండింగ్ గురించి చెప్తారా అంటే నాకు ఏమి సపరేట్ గా నేనేదో ఒక అత్తారింటికి వచ్చాను ఇలాగ కూర్చోవాలి అలా ఉండాలి అలాంటి అది అంత ఏం లేదు అండ్ ఏంటి అంటే మా ఇద్దరు బాండింగ్ చూసిన వాళ్ళు కూడా చాలా మంది ఏం చెప్తూ ఉంటారు అంటే ఇలాంటి అత్తగారు దొరకాలి అని అండ్ నేను కూడా చాలా కోరుకుంటున్నాను ఉన్న సిచువేషన్ లో చాలా మందికి పెళ్ళి అయిన తర్వాత లైఫ్ అనేది చాలా కంప్లీట్ చేంజ్ అయిపోతూ ఉంటుంది వాళ్ళ డ్రీమ్స్ అన్ని కానీ అన్ని అక్కడికక్కడే అణగిపోతూ ఉంటాయి బట్ ఇలాంటి ఒక ఫ్యామిలీ ఉండడం వల్లే మనం ఎంత దూరమైనా వెళ్ళి ఏదైనా సాధించగలం సో ఇప్పుడు అయితే అమ్మవారిని అదే కోరుకోవాలని అనిపించింది ఎందుకంటే ప్రతి ఒక్కరికి అలాంటి ఒక మంచి ఫ్యామిలీ రావాలి అండ్ చాలా ధైర్యం చెప్పే వాళ్ళు ఉండాలి ఏదైనా ఒక దానికి మనము డిప్రెస్ అవుతున్నాము అని అంటే వాళ్ళకి ధైర్యం చెప్పే వాళ్ళు కూడా ఉండాలి అని సో హస్బెండ్ కానీ అంటే సిద్ధు కానీ మా అవయ్య కానీ అత్తయ్య కానీ అండ్ ఎవ్రీబడి సో సపోర్టివ్ ఓకే సిద్ధుతో ఎట్లా ఉంటుంది సపోర్ట్ నీకు ఆల్రెడీ ఒక ఆర్టిస్ట్ కాబట్టి మీ ప్రాబ్లమ్స్ తను కూడా అర్థం చేసుకుంటాడు కోర్స్ బట్ ఇద్దరు డిఫరెంట్ ప్రాజెక్ట్స్లో ఇద్దరు బిజీ బిజీగా ఉంటారు కదా సో హౌ డు యూ స్పెండ్ యువర్ టైం వెన్ యూ గెట్ అంటే మాక్సిమం ఇద్దరు టైం ఏంటి అంటే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటా ఆల్సో ఏంటి అంటే అయాన్స్ మెయిన్ నేను ఎక్కువ అయాన్స్ తో టైం స్పెండ్ చేయాలని నాకు అనిపిస్తూ ఉంటది సిద్ధు ఇప్పుడు టూ ప్రాజెక్ట్స్ తో ఉన్నారు అండ్ నాకు మూవీ వచ్చేటప్పటికి మనకి స్కెడ్యూల్స్ పరంగా సెవెన్ డేస్ ఎయిట్ డేస్ వర్క్ ఉంటుంది అండ్ కంప్లీట్ మా యూట్యూబ్ ఛానల్ అండ్ ప్రమోషన్స్ ఇవి అన్ని చేస్తూ ఉంటాను సో నేను బిజీ గానే ఉంటూ ఉంటాను బట్ ఉన్న టైం లో మోస్ట్ ఆఫ్ ది టైం స్పెండ్ విత్ ఐ యాంచ్ ఓకే ఇప్పుడే అనిపించదా ఈ ఫీల్డ్ హెక్టిక్ గా ఉంది నేను ఫ్యామిలీకి కి టైం ఇవ్వలేకపోతున్నాను ఇప్పుడు అనిపిస్తుందా అలా అసలు డెఫినెట్ గా అనిపించాలి ఇదే లేదు ఎందుకంటే ఇంత మంచి లైఫ్ ఉన్నప్పుడు దాన్ని మనం ఎలాగా అనుకుంటాం ఇప్పుడు ఇది హెక్టిక్ కబ్బా వద్దు అని ఎప్పుడు అనిపించలేదు ఓకే అంటే ఇంకా ఏం చేయాలని ఏంటి ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి మీది యాజ్ ఆఫ్ నో ఐఎమ్ రియల్లీ హ్యాపీ అండ్ దెన్ సో సో బ్లెస్డ్ విత్ మై లైఫ్ సో ఇంకా వేరే పెద్ద ప్లానింగ్స్ ఏం లేవండి చాలా ఓన్ హౌస్ ఐ ఓకే గుడ్ ఫ్యామిలీ అండ్ నాకు కావాల్సిన వాళ్ళందరూ ఉన్నారు అంతే ఓకే ఒకసారి ఒక ఒక్క సినిమాలో చేసారంటే ఇంకా మూవీస్ లో ఆఫర్స్ వస్తూనే ఉంటాయి కదా సో ఏంటి మూవీస్ లో చేస్తా మూవీస్ చేసిన తర్వాత నేను సీరియల్స్ లోకి వచ్చాను సీరియల్స్ చేస్తూ ఉన్న టైంలో కూడా మూవీ ఆఫ్ మూవీ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు కుదరలేదు నాకు డేట్స్ అవి అడ్జస్ట్మెంట్ అవడం వల్ల అవకపోవడం వల్ల కుదరలేదు సో నేనేమనుకున్నాను ఇంక నుంచి టూ టు త్రీ ప్రాజెక్ట్స్ తో బిజీ బిజీగా ఉండడం కాదు ఒక సింగిల్ ప్రాజెక్ట్ చేద్దాము అని అలాంటి టైంలో ఇలా మూవీ వచ్చింది సో ఓకే మూవీ కంప్లీట్ అయ్యాక మళ్ళీ సీరియల్స్ లోకి వెళ్దాము అని బికాస్ మూవీస్ అంటే చాలా డెడికేషన్ అంటే సీరియల్స్ కి కూడా ఉండాలి బట్ దానికి ఎక్కువ ఓపిక ఉండాలి మూవీస్ కి ఏంటంటే వితౌట్ ప్రాంప్టింగ్ ఉంటుంది అండ్ వితౌట్ మేకప్ అండ్ చాలా నేచురల్ గా చేస్తాము కదా సో అందుకని కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి టైమింగ్స్ మూవీ కాల్ షీట్స్ లైక్ సిక్స్ టు సిక్స్ మనకి సీరియల్ కాల్ షీట్స్ లైక్ నైన్ టు నైన్ పిఎం అలా ఉంటాయి కదా అవి మేనేజ్ చేయడం కొంచెం కష్టం అనిపించింది నాకు ఎందుకని స్మాల్ స్క్రీన్ కి ఈ మధ్య కాలంలో బ్రేక్ బ్రేక్ ఇచ్చారు బికాస్ నాకు నచ్చే క్యారెక్టర్స్ రావాలండి అంటే నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఒక పది మంది ఉన్నప్పుడు ఒక ఫ్రేమ్ లో ఒకరు డైలాగ్ చెప్తుంటే పక్క నుంచి తల ఊపే క్యారెక్టర్స్ నేను చేయలేను ఓకే సో నాకు ఆ ఇంపార్టెన్స్ ఏంటి అంటే అట్లీస్ట్ మనము చేసే సీరియల్స్ లో టాప్ ఫైవ్ లో ఒక వన్ ఆఫ్ ద బెస్ట్ క్యారెక్టర్ కనుక ఉంది అని అంటే నేను చేస్తాను అండ్ అది కూడా నాకు నచ్చాలి అంటే ఎవ్రీ సీరియల్ కి నాలో కొంచెం కొత్తగా చేయాలి రొటీన్ యాక్టింగ్ అంటే నాకు బోర్ కొట్టేస్తుంది సీరియల్ ఎక్కువగా రొటీన్ యాక్టింగ్ ఉంటుంది కదా గా నేను చాలా సెలెక్టెడ్ గా చూసిగా ఉంటాను ఈ సీరియల్ లో యాక్ట్ చేసిన వాళ్ళు మొత్తం ఫ్యామిలీగా ఒక బాండింగ్ లోకి వెళ్ళిపోతారు అందరూ కూడా సో మీరు కూడా చాలా సంవత్సరాల నుంచి యాక్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఎవరితో ఎక్కువగా ఆ అభిషేకం ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ వర్క్ చేశాను సో దాంట్లో కరుణ నాకు మంచి ఫ్రెండ్ దాని తర్వాత కుంకుమ పువ్వు చేశాను హరితమ్మ జాకీ డాడ్ అమ్మ నాన్న కింద ఉంటారు త్రినైని త్రినైని అయితే ఇంకా అసలు కంప్లీట్ ఫ్యామిలీ అందరు ఒక్కరు లేదు తర్వాత జానకి కలగన్లేదు లో అయితే రాసి అమ్మ అమర్ ప్రియాంక అందరూ ఇంకా అంత ఇంకా ఫ్యామిలీ ఈ మాక్సిమం ఈ ఫోర్ సీరియల్స్ నేను చేసింది ఓకే సినిమాలలో ఇట్లా ఉంటది ఈ ఫీల్ అనేది అందరితో ఫ్రెండ్షిప్ అంచెం రిజర్వ్ గా ఉండే దాన్ని మూవీస్ అప్పుడు కొంచెం గేమ్ తో ఓకే ఇప్పుడంటే ఇయర్స్ చేస్తాం కాబట్టి మనకి ఎక్కువ బాండింగ్ అనేది ఉంటుంది ఓకే ఎవ్రీ మంత్ మనము టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వాళ్ళతోనే కలిసి వర్క్ చేస్తాం కదా సో అందుకే ప్రతిదీ కష్టాలు నష్టాలు లాభాలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి సో కంప్లీట్ మనకి ఒక ఫ్యామిలీ లాగా ఉంటుంది ఓకే గ్యాదరింగ్స్ ఉంటాయా మేబీ ఎస్ ఈఎస్ క్రేజీ కపుల్స్ మా మేఘన అక్క ఇందునీల్ భవా అని మహి శివాన్న నేను సిద్ధు పాచిల్లో అవుతూ ఉంటాను ఓకే ఏమనిపిస్తుంది ఇవాళ ఎంతో అద్భుతంగా వరం లక్ష్మి వ్రతం చేసుకున్నారు సో బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల ఇంత బాగా జరిగిందని చెప్తున్నారు అంటే మనము చాలా మంది అనుకుంటూ ఉంటారు ఇంత ఇదిగా చేస్తారు మీకు డబ్బు ఉంది కాబట్టి చేస్తున్నారు లేకపోతే అది అని చేస్తున్నారు ఇవన్నీ చూసి చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి అప్పులు చేసుకుని మరి చేసేస్తున్నారు మీరు చేయడం బట్టే అని కొన్ని కొన్ని వింటూ ఉంటాను నేను ఏంటి అంటే మనం చేసుకున్నది చూసి ఇంకొక పది మంది చేసుకుంటారు లేదు అంటే అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు మీ అందరికి ఉంటాయి అని చెప్పి అనుకుంటాం మనం అంతేకాని అదేదో ఇన్ఫ్లుయెన్స్ అయినట్టు కొంచెం మాట్లాడుతూ ఉంటారు కదా బట్ వాటెవర్ అమ్మవారికి ఏం కావాలో అది మనతో చేయించుకుంటారు సో నాకు అనిపిస్తుంది నేను అమ్మవారికి చాలా ఇష్టమేమో అందుకే రోజంతా కూర్చోపెట్టి అన్ని పనులు చేయించుకుంటూ ఉంటారు అని ఓకే ఇన్స్టాలో కూడా మనకి పాజిటివ్ కామెంట్స్ నెగటివ్ కామెంట్స్ రెండు చేస్తారు కదా హౌ డి యూ ఫీల్ ఫర్ దాట్ నాకైతే ఇప్పటి వరకు నెగిటివ్ అస్సలు రాలేదు మాక్సిమం ఏమైనా చెప్తే ఏదో కర్లీ హెయిర్ ఎప్పుడు ఒకటే హెయిర్ స్టైల్ అనేది మాట్లాడతారు తప్ప ఇంకా వేరేగా ఎప్పుడు రాలేదు ఓకే ఎనివేస్ చాలా చక్కగా పూజ చేసుకున్నారు ఆ లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్ అనేవి ఎప్పుడు మీ మీద ఉండాలి మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అని కోరుకుంటూ అండ్ మీకు వరమహాలక్ష్మి వారు ఒక మంచి పట్టు చీరలు ఇచ్చారనమాట ఇద్దరికీ కూడా సో వరమహాలక్ష్మి అంటే మనందరికీ తెలిసిందే కదా కాంచీపురం పట్టు చీరలకు పెట్టింది పేరు అదొకటే కాదు ఫ్యాన్సీవి కూడా అంటే చాలా రకాల శారీస్ కూడా మనకి వరమహాలక్ష్మి సిల్క్స్లో అందుబాటులో ఉంటాయి అండ్ ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి అందరూ పూజలు చేసుకుంటారు అండ్ పట్టు చీరలు కట్టుకోవడానికి అమ్మవారికి పూజ చేసేటప్పుడు పట్టు చీర మీద కట్టు చేస్తే బాగుంటుంది అని చెప్తూ ఉంటారు కదా సో అలాంటి పట్టు చీరలు ఎన్నో కాంచీపురం పట్టు చీరలకి పెట్టింది పేరు వరమహాలక్ష్మి సిల్క్స్ మరి వాళ్ళు అందించిన చీర మరి మనం కూడా అత్తాకోడలు